ఒక విధంగా చెప్పాలంటేనండి, నేను గత 18 సంవత్సరాల నుంచి పౌరోహిత్యంలో బాగా బిజీగా ఉండేవాడిని. ఒకటి ఏంటంటే పౌరోహిత్యంలో కూడా చాలా ఆనందాన్ని, సంతృప్తినిచ్చింది. ఎందుకంటే ఆ మంత్రాలు చదవడము, అందరికీ బాగు చేయడము, గృహప్రవేశాలు, పూజలు, హోమాలు అన్నీ చేయడము, అలాంటిదంతా అదొక జీవితం అనిపించేది. ఆ జీవితం కూడా ఒక ఆనందాన్ని ఇచ్చేది. ఎందుకంటే అందరి పలకరింపులు, గౌరవము, ఆ సత్కారాలు, ఆనందం అనేది అదొక రకమైన జీవితం. కానీ ఆ జీవితంలో నాకు వచ్చిన సమస్య ఏంటంటే, కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే, ఏ రాత్రి అంటే ఆ రాత్రి లేచి ముహూర్తానికి వెళ్ళాలి. ఆ ముహూర్తంలో వాళ్ళు ఆ సమయానికి చేసుకోకపోవడం, ఇలాంటి కొన్ని అసంతృప్తులు కూడా కలిగాయి అక్కడ. ఉదాహరణకి గృహప్రవేశము 3:30కి ఉంది ఉదయం అంటే, మేము 2 గంటలకు వెళ్ళి ఆడ కూర్చోవాలి. ఆ సుముహూర్తం కంటే ఒక గంట 2 గంటల ముందు మేము ఉండాలి. కానీ యజమానులు ఆ వరకు కూడా స్నానం చేయకుండా, ఇల్లు ఉడ్చుకోకుండా అలా ఉంటే కొంచెం దాంట్లో బాధ కలిగేది అప్పుడప్పుడు కొంతమంది చేసేవాళ్ళు. కానీ దీంట్లో ఏంటంటే ఆ దాంట్లో ఫలితాల గురించి మనం ఏం ఆలోచించాం, దాంట్లో ఫలితాలు వాళ్ళు అడగరు, మనం చెప్పము. ఆ గృహప్రవేశం చేశామా, వెళ్ళామా, బాగా మంత్రాలు చదివారని అప్పుడు తాత్కాలికంగా ఆనందం పొందేవాళ్ళం. కానీ సైంటిఫిక్ జ్యోతిష్యంలో, సైంటిఫిక్ వాస్తులో ఎలాంటి ఆనందం ఉందంటే శాశ్వత ఆనందం కనిపిస్తుంది. రోజు రోజు నూతనమైనటువంటి ఆనందాలు కలుగజేస్తుంది ఇది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ముహూర్త ఈ సమయానికి లేచి మనం ఇది చూడాలని నియమం లేదు. మనము సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఎప్పుడైనా ఈ యొక్క సైంటిఫిక్ వాస్తును, జ్యోతిష్యాన్ని చూసుకోవచ్చు. కాబట్టి నిద్రకు సమస్య లేదు, ఒకటే ఆ యొక్క సంతృప్తి ఉంది. అంటే చక్కగా ఏదో 5 గంటలకు ముహూర్తానికి బ్రహ్మముహూర్తం లేచి మన కాలకృత్యాలు తీర్చుకొని, స్నానం చేసి, దైవారాధన అనుష్ఠానం చేసుకొని చక్కగా రెడీ అయిపోయి సమయానికి భోజనం చేసి వెళ్తున్నాం. ఇప్పుడు దాంట్లో ఏంటంటే సమయానికి భోజనం ఉండేది కాదు. ఆ కష్టాలు ఆ కష్టాలే. సమయానికి భోజనం చేసేవాళ్ళం కాదు, సమయానికి అల్పాహారం భుజించే వాళ్ళం కాదు. ఉదయము 3 గంటలకు నిద్ర లేచిపోతే ఎప్పుడు మళ్ళీ 3 గంటలకు వచ్చేసి భోజనం చేసేవాళ్ళం. ఆ ఇంట్లో పండ్లు పలహారాలు కూడా తీసుకుంటే తీసుకునే వాళ్ళం, లేకపోతే ఇలాంటి సమస్యలు దాంట్లో ఉండేది, దాంట్లో ఉంది, దాంట్లో ఆనందం, దీంట్లో ఆనందం అయితే ఇంకా ఎక్కువగా అనిపిస్తుంది. ఎందుకంటే దీనివలన ఇప్పుడు అనారోగ్య సమస్యలు అనేటువంటిది తలెత్తే అవకాశం మాకు లేదు. ముందు ముఖ్యంగా మా ఆరోగ్యాన్ని మేము కాపాడుకుంటూ వేరే వాళ్ళ ఆరోగ్యాలు కాపాడడానికి సైంటిఫిక్ వాస్తు జ్యోతిష్యము అద్భుతంగా పనిచేస్తుంది.